అకాల వర్షానికి పంట నష్టం వాటిల్లడంతో రైతులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలో సాయంత్రం కురిసిన అకాల వర్ష బీభత్సం సృష్టించింది. సుమారు నాలుగు గంటల ప్రాంతంలో ఈదురుగాలులతో విపరీతంగా వర్షం పడింది. ఆరుగాలం కష్టపడి పండించిన పంట నీళ్లపాలైందని రైతులు గోడును వెల్లదీశారు. ఆరు నెలలు కష్టపడి పండించిన పంట వృధా అయిందని వాపోయారు. వ్యవసాయ అధికారులు సకాలంలో టార్పాలిన్ కవర్లు అందించడంలో విఫలమయ్యారని ఆరోపించారు. ప్రభుత్వం స్పందించి తడిచిన ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేసి ఆదుకోవాలని కోరారు. అంతేకాకుండా వర్షంలో కొట్టుకపోయిన వరి పంటకు ప్రభుత్వం స్పందించి వెంటనే నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. మంత్రి పొన్నం ప్రభాకర్ చొరవ తీసుకొని తమ కష్టాన్ని గుర్తించి ప్రభుత్వం నుంచి నష్టపరిహారం అందేలా చూడాలన్నారు. జాప్యం చేయకుండా తొందరగా వడ్ల కొనుగోలును చేయాలని కోరారు.
పంట ఎండనక వాననక ఈ పంట పారకుండా తెల్లందాక పొద్దున్నాక కష్టపడుకుంటా పాములలో తేలల్లో కష్టపడుకుంటా పండిస్తే గింత ఇబ్బంది అవుతుంది మాకు. మొత్తం నీళ్ళన్నీ వచ్చి కొట్టుకుపోయినాయి వడ్లు. ఇక మాకు ఏం కట్టిస్తారో గవర్నమెంట్, ఏం ఎట్లా చేస్తారో న్యాయం మరి. ఇంత తిప్పలు పడుతున్నాం మేము వారం రోజులు బట్టి గోస పడుకుంటుంటే లాస్ట్కు ఇప్పుడు ఎండినాక పట్టే మాకు ఇంత వచ్చే ఇక ఏం చేస్తారో మాకు ఏం న్యాయం చేస్తారో.
వడ్లు తెచ్చి ఎన్ని రోజులు అవుతుందమ్మా మీరు ఇక్కడికి?
వారం ఆయే రేపటికి గురు మంగళవారం, రేపటి గురువారం.
ఎండిన వాళ్ళు కాంట పెట్టలేదు, ఎందుకు పెట్టలే?
వారు ఎండలేదు కానీ అటు ఇటు తిప్పలు పడక జాగా దొరకక అటు ఇటు తిప్పల పడే వరకు ఎండినాయి. ఇవాళ ఎండి దగ్గర చేస్తున్నాం పడతామన్న వరకు వాన ఇట్లా
పరదలు గిట్ల ఇయ్యలేదా అమ్మ వాళ్ళు మిల్లర్లు?
పరద పరదలు ఇవి అంటే ఒక పరద ఇచ్చి ఇంకో పరద అంటే చినిగిపోయిన పరద, మంచి పరద ఇవంటే సంచులు పెట్టుకోండి దానిలో ఇంటికాడ నుంచి పోయి అంటే మరి దూరం ఉన్నది ఇల్లు కదా అంటే పోయి ఎవరన్నా రమ్మనుండ్రి పట్టుకొని రమ్మని సంచులు పెట్టుర్రి ఆ చినిగిపోయిన వాటిలల్లో అన్నారు.
ఇప్పుడు మూడు రోజుల నుంచి వర్షం పడుతుంది కదా, మీరు మూడు రోజుల నుంచి ఏర్పాట్లు చేసుకోలేదా మరి?
చేసుకుంటాను. ఆ బండి దగ్గరనే పెట్టుకున్నాం, ట్రాక్టర్ తెచ్చుకొని దగ్గర వేసుకుంటే ఈయనే పెట్టుకున్నాం. మూడు రోజుల బట్టి దగ్గర వేస్తున్నాం కప్పుతున్నాం. ఇప్పుడు సడన్గా వచ్చా చేతంటే చేతంటేనే ఇక మాకు ఇంత ఇబ్బంది.
ఎన్ని ఎకరాల పంట నష్టం జరిగిందమ్మా మీకు?
ఇక నాలుగు ఎకరాలు
మొత్తం నా మంట మొత్తం కొట్టుకపోయిందా నీళ్ళల్లో మొత్తం?
ఒక్కడి దాకా మొత్తం కొట్టుకపోయినా, మీది నుంచి వరదంతా వచ్చి కొట్టుకపోయింది. ఇక ఈయన్నే ఆ పరదలు పట్టుకుంటే మేము కూడా లేచిపోతున్నాం. ఆడ నిలబడితే వైర్ వచ్చి మీద పడ్డది, మీది రేకుల మీదకి వచ్చి వర అది వైరు
మీది ఏ ఊరమ్మా?
పోతారు. అక్కడ పరదలు సరిపోవు మాకనే ఆడ పోసుకుంటే పరదలు సరిపోవు, ఈడ పరదలు ఇస్తారు, ఇవి కింద పరదలు లేకున్నా కూడా ఎండుతాయి కదా అని తీసుకొచ్చినాం ఇక్కడికి.
ఐదు రోజులు అయితే తెచ్చి మార్కెట్లో పోసుకొని మమ్మల్ని పట్టించుకున్న లేరు ఇక్కడ. ఇవన్నీ మోరిపాలైనాయి. వర్షం వచ్చి మొత్తం కొట్టుకుపోయి మోరి నిండిపోయినాయి వడ్లు. కష్టపడి ఆరుగాలం కష్టపడి చేసుకున్నాం. ఆరు ఎకరాలు పది ట్రాక్టర్లు అయినాయి, అన్నీ మోరిపాలైనాయి, ఆగం ఆగమైనాం. ఇక ఈ వాన వచ్చింది, ఇవన్నీ పోయి మోరి మోరి నిండినాయి వడ్లు. మా ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలి. రైతులను.